వస్తున్నావు, చేతి కట్టమంటున్నావు, తిరిగి డబ్బు నడుగుతావా?
అవుతావా?
ఈ మాట నీకు సత్యమా? ఓ డోలి మాట సత్యమా? నీ మాట నీ నోట
ఏమంటివి ఏమంటివి ఏమంటివి?
చేతి కట్టమని తీసుకోను అని తిరిగి చెప్పులు కుట్టించి ఇప్పుడు డబ్బు అడుగుతున్నావు, ధర్మమా?
నేను డబ్బులు అడుగుటలేను, బంగారంకు బంగారంతోనే హక్కు పెట్టినా కాబట్టి ఆ బంగారమే నాకు ఇయ్యమంటున్నా. ఇట్టనేమో మంచి మాట లేకపోతే సోము చిట్ట,
ఆహా
ఇట్టనేమో మంచి లేకపోతే సోము చిట్ట, పుణ్యానికి బంగారం ఇస్తారా?
ఆహా ఆ తండ్రి కొట్టబోకుతాడు. ఆహా
సంత కంచారు వరాలే, పుస్తకుంటేలు వరాలే, బంగారం పుణ్యానికి ఇస్తారా?
కొట్టబోకు, కొట్టబోకు. ఆహా కొట్టబోయా కొట్టబోకు తండ్రి.
బంగారం పుణ్యానికి ఇస్తారా? బంగారం పుణ్యానికి ఇస్తారా? అడ్డా కొడక, నేను చేతి కట్టని అడుగుతానా? నేను చేతి కట్టని అడుగుతానా? నీ పెట్టిన బంగారమే నాకు కావాలంటున్నా.
ఏము చేయుదు ఎదులాబోదునా, భార్య చేతుల బంగారమున్నది, నా వార్త డబ్బు లేదా, భార్య చెంతల్ల డబ్బు ఉన్నదయ్యా. అయ్యో సోనివరా నన్ను కొట్టబోకయ్యా.
ఏయ్ ఏయ్ నువ్వు మహారాజా, ఏ రకంగా అలవాడుతున్నారా? తదనా రాజవదనా తందనానా. ఏమే
ఇత్తనే ఓనిత్త లేకుంటే ప్రాణం తీసేస్తాం.
ఇప్పుడు
వాని కింద వనిగా భయపడి,
ఆ
వాని కింద నేను భయపడి
ఆ
అవను
ఎంత బంగారం ఉంచుకొని నువ్వు లేదనుకుంటున్నావు ఎందుకయ్యా?
అవను
మూడు తులాల బంగారం ఇస్తావా? నా పెద్ద ఆరే వట్టేదుంటే నిన్ను అనగా ఆ ఎద్దును గొడ్డును మేకను ఎలా వధిస్తారో అలాగా వధిస్తాను. కత్తిల్ల కత్తి నా కత్తి పెద్దది, బోనములో బోనము నా బోనమే పెద్దది, ఎవరనుకుంటున్నావు అని
అవను అవను
కోస్తా
రెట్టబట్టి గిరగిర తిప్పి ధరణికి కొట్టి ఎదలో మొక్కోళ్ళు పెట్టి ఇస్తావా వియ్యవా అని అడుగుతుంటే రారాజుని ధరణిపై పడి ఇస్తానయ్యా అని మా తమామ నాకు ధర్మంగ మహారాజు ముచ్చాలకనియ
అవను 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 అవను
ఆ
అవను
పోలులో నా కాళ్ళు కడగగా ఈ మూడు తులాల బంగారం ఇచ్చారు.
ఆ ఆ
అవను
ఈ బంగారు ఉంగరం ఇచ్చారు.
అమ్మో అమ్మో అమ్మో, నువ్వు దేవుడు ఎదురుగా వచ్చింది, బంగారమే దొరికింది నాకు.
అయ్యో
ఇక బాబు ఇక ఇక పో ఇక పో, ఏం పర్వాలేదు, నువ్వు ఎక్కడికి పోతావు నిమ్మల పో.
దైవమా, ఎటులాయే నా రాత అని నేను మనిగా డోలివాణ్ణి మనిగా విడిచి ఆ ఢిల్లీ కోల పట్టమని విడిచి ఒక యామడ దూరముగా చేరుకున్నాను. ఈ బంగారు ధనుస్సు నాతో ఉన్నది, అయినా మణికిరీటం ఉన్నది, ఆభరణములు ఉన్నవి.
అవను
నేను ఏ రోజున కష్టపడాలి, ఏ రాజు కింద జీతం ఉండాలి, ఏ కాపురైతు నన్ను కూలికి పిలుస్తాడు, నన్ను నాకు అని నేను పనులు చేస్తాను. ఈ రోజున ఇరవై ఐదు తులముల బంగారు గొలుసు, ఇరవై ఐదు తులాల బంగారు గొలుసు తెచ్చి నా భార్య మెడల వేసి దెబ్బలు కొట్టకుంటే నేను మగవాణ్ణి కాదు అనుకున్నానే. శృంగారమైన వడవి పొందుగా నేను దాటదా, శృంగారమైన వడవి పొందుగానే దాటదా, శృంగారమైన వడవి. గుట్టలు తేనేలు దాటి, గుట్టలు తేనేలు దాటి నగరం ముదేరదా, శృంగారమైన వడవి. ఆ నగరం ముదేరదా, గుట్టలు తేనేలు దాటి. మళ్ళీ పన్నెండు ఆవిడ దూరము రావగా మా అత్తగారి పట్టము ధర్మాపురి పట్టము, ఇక్కడ ధర్మంగ పట్టమని రాసి ఉన్నది. ఈ పట్టణములో ఎవరు, వాళ్ళ కులం ఏమిటో వినండి.
ఈ దర్వంగ పట్నంలా మేము కులాన కోమట్లం, కులాన కోమట్లము.
ఆ.
నా పేరేమో సత్యమ్మ, మా ఆయన పేరు శేషయ్య. శేషయ్య కానీ మాకు ఎట్లా సంపాదించుకొని బతుకుదామంటే ఏమి దోస్తలేదు దోస్తలేదు.
దోస్తలేదు.
కానీ ఒక్క మతిలో ఆలోచన కలిగింది.
ఎలా?
ఇక్కడ మేము అన్న సంపాదన అని సంతగా ఫ్రీగా అన్నం పెడతామని ఒక్క హోటల్ పెడతాం. ఎవరన్నా తోపంటి పోతే వాళ్ళని అన్నం పెట్టి కొట్టి తిట్టి వాళ్ళ దగ్గర అని గుంజుకుంటామని ధర్మ హోటల్ తయారు చేసినాం. ఓ శేషయ్యా,
ఏందే సత్తి?
ఆడు చచ్చిండంట, ఇక బాకీ రాడు.
మల్లె ఊచెటేలా మా మామలచ్చటేలా ఏసయ్యో ఏసయ్యో ఏసన్న గోర పిల్లడా ఏసయ్యో ఏసయ్యా మా మామలచ్చటేలా ఏసయ్యో ఏసయ్యో ఏసన్న గోర పిల్లడా ఏసయ్యో ఏసయ్యో ఏసన్న గోర పిల్లడా అన్నలచ్చ భయమాని మామలచ్చ భయమా సత్తమ్మో సత్తమ్మో డబ్బాల కసిన పిల్ల సత్తమ్మో
మళ్ళీ వచ్చే భయమా?
డబ్బాల కట్టిన పోరి
భయమాని మామలచ్చ భయమా సత్తమ్మో సత్తమ్మో డబ్బాల కసిన పిల్ల సత్తమ్మో సత్తమ్మో
అంటే కోమట్లకుంటది పుట్టడు గజ్జి, ఆనికి గజ్జి లేచింది.
సత్తి
ఏంద్ర శేషిగా శిశి
గిడ గోజ గిడ గోజ
పాడుగా నేనెందుకు గోకుతారా? నువ్వు గోక్కో. ఆ గజ్జి
పోగొట్టకుండేది గడ్డి.
గోకుడు పెడతాందే.
లక్ష్మి
నువ్వుగా సత్తపిడి బుక్కుడా, లడ్డూలు తినుడా,
ఇరుగా నీకు నెయ్యి కావాలి, లడ్డు కావాలి, బోంది కావాలి.
నెయ్యిగా
ముండ నీ గోకుడు పాడుతాను ముండ కొడుక, గోవుడు గజ్జి ఏంద్ర ముండ కొడుక నసివీరు లేచిందా?
నశ్మీరి నశ్మి.
సరే, ఎవరు?
ఇగో కానీ ఇగో శేషిగా మనము రూపాయలు సంపాదించుకునే ఉపాయం కావాలి.
ఆ ఆ ఆ
ఎవరు వస్తారు దారి పంటి, నేను అన్నీ అడుగుకుంటా శేషిగా అంట ఆ అనుకుంటా రాసుకున్నాడు కావాలి నువ్వు.
ఎత్త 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 రాయన్నే?
ఎట్లా అంటే నేను అన్ని మీ తల్లి పేరు తండ్రి పేరు అడుగుకుంటా చేసిగా అంట, అవన్నీ రాయి. లాస్ట్కు ఇరవై ఐదు లక్షలు నీ పెళ్లి గురించి తెచ్చినవని అప్పుపత్రం రాయాలి. ముండ కొడుక గీత వివరం చూస్తలేదా నీకు?
ఈ గజ్జోనిటికి తిండి
సత్తి సత్తి
ఏ
వస్తాడా? ఈ గజ్జోనిటికి తిండి కూడా వస్తాడా?
సత్తి
గడప పోయి ఏ నీకు మూరన్నత్తే నాకు నా జానన్నత్తే ఇట్లా
సత్తి ఏమని రాయనే?
నేను చెప్తే కదా చెప్పినట్టు రాయి. చేసిగా అంటే అనుకుంటే రాయి అంతే.
పో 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 పో
నేను తీసుకొస్తా తీసుకొస్తా తీసుకొస్తా. ఆన ఆన ఆన
రాస్తారా? ఆనే ఉంటా పో.
దాన్ని నా పొక్కలకు చూడరా.
ధర్మమెటులా ఉందో దేవా కాకతీరామానునా.
కాకతీయ ఉందో దేవా కాకతీయ మాయనా
తాత రాసిన బ్రహ్మాదేవా తాత ఎటులా రాతివా.
రాసిన బ్రహ్మదేవ రాసిన.
తల్లి ఎంత నోమినాదో దేవుడెటులా రాసనా.